Welcome to Venki Penworks. 1969 జై తెలంగాణ ఉద్యమంలో మరొక ముఖ్యమైన వ్యక్తి అనంతుల మదన్ మోహన్ గురించి మనం చెప్పుకుంటే, ఇతను సిద్దిపేట నియోజకవర్గం నుండి 1970లో వచ్చిన ఎలక్షన్స్లో ఉప ఎన్నిక ద్వారా మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుస్తారు. తర్వాత కూడా 1972 వచ్చిన ఎలక్షన్స్లో కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారి మీద పోటీ చేసి గెలుస్తారు. ఇక తర్వాత 78 ఎన్నికల్లో గెలిచి విద్యాశాఖ మంత్రిగా చెన్నారెడ్డి మంత్రిమండలిలో పనిచేస్తారు. ఇతని టైంలోనే జేఎన్టీయూ హైదరాబాద్ అనేది ఏర్పడింది. అంటే ఇతని టైం అంటే అతను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడే జేఎన్టీయూ హైదరాబాద్ అనేది ఏర్పాటు చేయబడింది. తర్వాత 1983 ఎన్టీఆర్ గవర్నమెంట్కి, అంటే ఎన్టీఆర్ గవర్నమెంట్ అంటే టీడీపీ గవర్నమెంట్, ఆ అసెంబ్లీలో కాంగ్రెస్ తరపున ప్రతిపక్ష నేతగా పనిచేస్తాడు. ఇతను కేసీఆర్కి రాజకీయ గురువు. సో ఇది అనంతుల మదన్ మోహన్ గారి గురించి వివరాలు. Thank you.